అందరికీ నమస్కారం అండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 7th pay commission అంటే దానిపైన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు అందించే విద్యా భత్యం హాస్టల్ రాయితీలో పరిమితులను కేంద్రం సోమవారం సవరించిందనమాట. అంతేకాకుండా కరువు భత్యం పెరిగిన 2021 జనవరి 1 నుంచి సవరణ అమల్లోకి వచ్చింది. వేతన సవరణ అనుసరించి ఓటు వేయగలరు. 50% డిఏ పెరిగినట్లు పిల్లల విద్య భత్యం హాస్టల్ రాయితీ 25% పెరిగించింది. అయితే ఈ ప్రకారం వాస్తవ్యంతో సంబంధం లేకుండా విద్య భత్యాన్ని హాస్టల్ రాయితీని చొప్పున స్థిరంగా అందిస్తుందన్నమాట. దివ్యాంగ పిల్లలు కలిగిన మహిళా ఉద్యోగులకు ప్రత్యేకంగా భత్యం 3,750 రూపాయలు చెల్లిస్తారు. ఈ మేరకు సిబ్బంది వ్యవహారాల శాఖ వెల్లడించింది. 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లలు తగ్గింపులు అందుబాటులో ఉన్నాయి. సంస్థ లేదా పాఠశాల విదేశాల్లో ఉన్న విద్యా సౌకర్యాలు లేదా విశ్వవిద్యాలయాలు అనుసంబంధించిన అందుబాటులో ఉంటుంది. సూర్తి సమయంలో కోర్సులు మాత్రమే ఈ మినహాయింపులు అర్హులు. ప్రస్తుతం నిబంధనల ప్రకారం పార్ట్ టైం విద్యా కోర్సులకు అనుమతించబడదు. అయితే సింగిల్ పేరెంట్స్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ అండి.